Andhra Pradesh రాష్ట్రంలో గత 10 రోజులుగా సంచలనం సృష్టిస్తున్న Duvvada Srinivas పతి పత్ని ఔర్ వో కహానీలో తాజాగా ఊహించని మలుపులు చోటు చేసుకుంటున్నాయి. నిన్నటి వరకు ఆస్తులు ఇస్తే చాలు, విడాకులు ఇస్తే చాలు అని మాట్లాడిన Duvvada Srinivas భార్య వాణి ఇప్పుడు ప్లేట్ ఫిరాయించి నా భర్త నాకు కావాలంటూ రచ్చ మొదలుపెట్టారు. Duvvada Srinivas కు Madhuri చేతిలో ప్రాణహాని ఉందని, పోలీసులు తనకు, తన భర్తకు, తన పిల్లలకు రక్షణ కల్పించాలని సంచలన వ్యాఖ్యలు చేశారు. శ్రీనివాస్ కొత్త ఇంట్లో నిన్న రాత్రి Madhuri వచ్చి ఉన్నట్లు తనకు అనుమానం కలుగుతుందని, పోలీసులు ఇల్లంతా తనిఖీ చేయాలని ఆరోపణలు చేశారు. తన బిడ్డల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని Madhuri బారి నుండి Duvvada Srinivas ను కాపాడాలని ఆమె విజ్ఞప్తి చేశారు. Duvvada Srinivas పూర్తిగా Madhuri ట్రాప్లో ఉన్నాడని పేర్కొన్న వాణి, గత 10 రోజులుగా తాను తన పిల్లలు కార్షెడ్లోనే ఉంటున్నామని, తమకు ఇంట్లోకి వెళ్లడానికి అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. Duvvada Srinivas భార్యగా తనకు ఆ ఇంట్లోకి వెళ్లడానికి సర్వ హక్కులు ఉన్నాయని Duvvada Vani పేర్కొన్నారు. శ్రీనివాస్కు ఏదైనా జరిగితే తాను తన పిల్లలు వీధిన పడతామని Duvvada Vani ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసు అధికారులు స్పందించి Duvvada Srinivas నివాసంలో ఉన్న అనధికారిక వ్యక్తులను బయటకు పంపించాలని డిమాండ్ చేశారు. ఇక ఇదే సమయంలో తాను లిఖితపూర్వకంగా పోలీసులకు ఫిర్యాదు చేస్తానని వెల్లడించిన Duvvada Vani తమ కుటుంబ సమస్యను పరిష్కరించడానికి పార్టీ అయినా దృష్టి సారించాలన్నారు. వైసీపీ అధినేత జగన్ తమ కుటుంబ సమస్య పరిష్కారానికి చొరవ తీసుకోవాలని Duvvada Vani విజ్ఞప్తి చేశారు. సమస్యను పరిష్కరించుకోవాలని Duvvada Srinivas కు జగన్ సూచనలు చేయాలని వాణి కోరుతున్నారు. తాము గత 10 రోజుల నుంచి ఆందోళన చేస్తున్నా, ఇంటి బయటే ఉంటున్నా, ఏం చెప్తున్నా పట్టనట్లు Duvvada Srinivas ప్రవర్తిస్తున్నాడని, Madhuri వల్లే ఇదంతా అని Duvvada Vani సంచలన వ్యాఖ్యలు చేశారు.